తండ్రి బాధను తెలుసుకునే వారెవరున్నారు? తండ్రి మనసును తెలుసుకునే వారెవరున్నారు? తండ్రి బాధను తెలుసుకునే వారెవరున్నారు? తండ్రి మనసును తెలుసుకునే వారెవరున్నారు? ఎవరెళతారు? ఎవరెళతారు? తన పిల్లలను రక్షించుటకు ఎవరెళతారు? తండ్రి బాధను కల్లారా చూసిన క్రీస్తే బలి అయినాడు. తండ్రి తనయుడేసే బలి అయినాడు, బలి అయినాడు. తండ్రి బాధను తెలుసుకునే వారెవరున్నారు?
ఆ లైట్లు కూడా.
స్తోత్ర.
ఏ తెలుసా? తెలుసా? జాగ్రత్త.
పశువులకు యజమాని ఎవరో తెలుసును, మనుషులకు దేవుడెవరో తెలుసునా? పశువులకు యజమాని ఎవరో తెలుసును, మనుషులకు దేవుడెవరో తెలుసునా? దేవుడు బ్రతుకును ఇచ్చాడు, మనిషి బ్రతకడం నేర్చాడు. దేవుడు బ్రతుకును ఇచ్చాడు, మనిషి బ్రతకడం నేర్చాడు. తన తండ్రిని ఎరుగని నరులే మూర్ఖులు, నీకంటే ఈ భూమిపై ఎవరున్నారు? తన పిల్లలను కాపాడే పనిలో మనుషులు ఎవరున్నారు? తండ్రి తనయుడేసే బలి అయినాడు. మనసును తెలుసుకునే వారెవరున్నారు? స్తోత్ర.
ఒకే సాగనంపుతారు నీ కన్నవారు. దేవునికేమో అన్యాయం చేశావు, అందరి కోసం అన్ని సుకునే వారెవరున్నారు? తండ్రి మనసును ఎవరెలతారు, ఎవరెలతారు? తన పిల్లలను రక్షించుటకు ఎవరెలతారు, ఎవరెలతారు? తారు. తండ్రి బాధను కల్లారా చూసిన క్రీస్తే బలి అయినాడు. తండ్రి తనయుడేసే బలి అయినాడు, బలి అయినాడు. తండ్రి బాధను తెలుసుకునే వారెవరున్నారు? స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క సమయంలో మరి లో ఉంటున్న దేవుని యొక్క సేవకులు మరి అన్నొచ్చి ఒక పాట పాడతారన్నా? ఒక పాట పాడి ప్రభునామమును మహిమపరుస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించండి దేవుని పిల్లలారా, సభను ప్రారంభించి పాటలు పాడుతూ ఉంటుండగా మరి ఒక్కరోజు మాత్రమే సభ ఉండిద్ది కనుక 11, 12 గంటల దాకా ఉండదు సభ. 10 గంటలకల్లా ముగించబడిద్ది కనుక ప్రతి ఒక్కరు కూడా సమయానుకూలంగా మరి మీ పనులు ముగించుకొని త్వరపడి ఈ యొక్క ప్రార్థనా స్థలానికి రావాల్సింది.
హలో.
తీసేసాడు కాదు. తీసేసావు కదా.
అబద్ధం నుండి నిజానికే నీ ప్రయాణం, జనన మరణాల మధ్యన జీవనయానం. అబద్ధం నుండి నిజానికే నీ ప్రయాణం, మట్టిలో మట్టిగా కలిసిపోయేటి తరుణం, ఆత్మగా చేరగా ఏది నీ గమ్యస్థానం? మట్టిలో మట్టిగా కలసిపోయేటి తరుణం, ఆత్మగా చేరగా ఏది నీ గమ్యస్థానం? శరీరమే నీవని నీకు పరిచయం చేసే అబద్ధం నీ జననం.
చెట్టును కాసే ప్రతి పండు ఆ చెట్టుదా, పక్వమైపోయాక నేల రాలదా? మట్టి కట్టెలో నీ బ్రతుకు ఆవిరే కదా. ఆ.